ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ఆక్సిజన్ స్పాన్సర్స్ కావాలి. దయతో ప్రార్థింప మనవి. నేను మీకు తెలియజేస్తున్నాను, కొన్ని మార్పులు యేసే పరిష్కారంలో తెస్తున్నామని. ఫ్రీ ఛానల్స్ వైపు వెళ్తున్నాము. రాజమండ్రిలో యూట్యూబ్ ఛానల్లో యేసే పరిష్కారం డైలీ ప్రారంభమైంది. హైదరాబాద్లో గ్రేస్ టీవీ రికార్డింగ్స్కి వెళ్తున్నాము. 272 దేశాలు. ప్రభు చిత్తమైతే బైబిల్ అందులో ప్రారంభించాలని నేను ఆశిస్తున్నాను. అది ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. దీని కొరకు ప్రార్థించండి. భాషా కృప ప్రభు నాకు ఇచ్చేట్టు మీరు ప్రార్థించాలి. చాలా తెలుగు క్రిస్టియన్ ఛానల్స్ ఉచితంగా ప్రసారాలకు ముందుకు వచ్చారు. నాకు అదే ఆశ్చర్యం కలుగుతోంది. ఉచితంగా మా ఛానల్లో చెప్పండి అని అడిగారు. అది దేవుని కృప. ఒక పక్క ఆర్థికంగా టైట్ అయిపోయింది పరిస్థితి. ఆ కారణం చేత హెవెన్లోని ఒక 2 ప్రోగ్రామ్స్ ఈ నెలాఖరు నుండి ఫ్రీ ఛానల్స్ వైపు మళ్లించాలని నేను యత్నం చేస్తున్నాను. నా పరిస్థితి యోనా గ్రంథంలో నావికుల్లా ఉంది. వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి విసిరినట్టుగా ఫ్రీ ఛానల్స్లోకి షిఫ్ట్ అవుతున్నాం పేమెంట్ ఛానల్స్ నుంచి. ఇది కృప. ఇది మీరు అర్థం చేసుకుని ప్రార్థన చేయాలి. ఆక్సిజన్ స్పాన్సర్స్ రాని పక్షంలో ఇంకా మార్పులు వచ్చే అవకాశం ఉంది. నేను మనవి చేస్తున్నాను, మీరు ప్రార్థించండి. తలలు వంచండి, ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి స్వామి. ఏమిచ్చినా మీ రుణం తీరదు. సాధారణంగా ఆర్థిక అవసరతలు వస్తే అయ్యో మేము నష్టపోతున్నాం అని అంటారు లోకంలో. కానీ మాకు ఆర్థికమైన అవసరాలు ఇస్తూ నష్టాన్ని ఇస్తూ, లేదు మేము అభివృద్ధి చెందుతున్నాం అని అనిపిస్తున్నారు మాతో మీరు.
What a wonderful God you are, my Lord. నా దేవా, నీవెంత గొప్పవాడు ప్రభు. ఒకప్పుడు డబ్బు కట్టేవాళ్ళం కదా, ఇప్పుడు ఉచితంగా మీరు అవకాశాలు తెరుస్తున్నారు. మీకే మహిమ, మీకే మహిమ చెందునుగాక. మా ప్రేక్షకులు మిమ్మల్ని తెలుసుకోవటానికి సహాయం చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనంలో వ్రాయబడిన మాట నేను చదువుతాను. నిన్నటి దినం 22వ వచనం వరకు ధ్యానించాము. ఇశ్రాయేలు వారలారా, ఈ మాట వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచనలను మీ మధ్యన చేయించెను. ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరిచెను. ఇది మీరే ఎరుగుదురు. My dear friends in Christ, క్రీస్తునందు ప్రియమైన దేవుని స్నేహితులారా, ఈ మాటలు మీరు వింటే మీ హృదయం చాలా ఆనందంతో నిండిపోతుంది. యేసు గూర్చి మాట్లాడుతున్నప్పుడు నజరేయుడైన యేసు అని రాశాడు. యేసుక్రీస్తు అని రాయలా. Here the word is divided and given as the one name, Jesus. Here the name Christ was deleted. ఇక్కడ యేసు క్రీస్తు అనే పేరులో క్రీస్తు పక్కకు పెట్టాడు. యేసు అనే మాట ఉంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు అంటే మానవుడు, క్రీస్తు అభిషిక్తుడు. యేసు మానవత్వం, యేసు దైవత్వం, మిళిత తత్వం యేసుక్రీస్తు. హైపోస్టాటిక్ యూనియన్ అంటాం యేసుక్రీస్తుని. మనకు శరీరంగా కనబడతాడు, కానీ ఆయన దేవుడై ఉన్నాడు లోపట. ఆయనలో దైవత్వము యొక్క సంపూర్ణత నివసిస్తుంది. ఆయన త్రిత్వమున రెండవ వ్యక్తిగా ఉన్నాడు ఆయన సంచరించినప్పుడు. కానీ ఆ శరీరములో త్రిత్వం ఉన్నది.
ఇది అద్భుతం, దైవ మర్మం ఇది. క్రీస్తే దైవ మర్మం, క్రీస్తే దైవ మర్మం. The mystery of God revealed in Jesus, not through Jesus. The mystery of God revealed in Jesus and revealed as human being, a visible one to the eyes. కంటికి కనిపించేవానిగా కనపడ్డాడు. A great mystery. అందుకని చెప్తున్నాడు పేతురు, యేసు చేత అన్నాడు. దేవుడు యేసు చేత అన్నప్పుడు యేసు దేవుడు అట్లా అవుతాడని మీరు క్వశ్చన్ వేయాలి వెంటనే. యేసు అనే పదం ఎత్తినప్పుడే యేసునందని మానవత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆ మానవత్వం మన వంటి మానవత్వమే. వ్యత్యాసం ఏమిటంటే నిష్కల్మష మానవత్వం, పాపరహిత మానవత్వం. ఏదేనులో ఆదాము పాపము చేయక మునుపు ఎట్టి మానవత్వం కలిగి ఉన్నాడు, అది ఆ మానవత్వం. కనుక యేసు తనంతట తానే సూచక క్రియ చేయాల, దేవుని శక్తి చేత చేశాడు. యేసు చేసిన ప్రతి కార్యము పరిశుద్ధాత్మ చేత చేసినదే, ప్రతి బోధ పరిశుద్ధాత్మని చేత చేసిందే. ఈ మానవత్వాన్ని గురించి మాట్లాడుతూ చెప్పాడు, ప్రతి సూచక క్రియ, మహత్కార్యం, అద్భుతాలు దేవుడు యేసు చేత చేయించాడు. యేసు చేత చేయించాడు. Men of Israel, hear these words. Jesus of Nazareth, a man attested to you by God. ఎటువంటి మాట రాశాడు చూడండి. ఇది ఎంత అద్భుతము, ఇది ఎంత అద్భుతంగా ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. A man attested to you by God with mighty works and wonders and signs. A man attested to you. మీ మధ్య ఆయనను కనపరిచాడనే పదం అటెస్టెడ్ టు you. Attested అంటే ఏంటో తెలుసా? Beautiful word. మనం అటెస్టేషన్ అని వాడతాం. అటెస్టేషన్ అంటే ఒరిజినల్ ధృవీకరణ పత్రాన్ని చూచి ఫోటోస్టాట్ని పోల్చి ఫోటోస్టాట్ మీద ధృవీకరిస్తూ చేసే సంతకాన్ని అటెస్టేషన్ అంటారు. Attested by.
నేను ధృవీకరిస్తున్నాను అని చెప్పటం. And God attested Jesus to Israelites. Wonderful. The xerox copy of God, Jesus, was attested by God himself to Israel. Right. Excellent. Very excellent. మనం ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ పెడతాం. జిరాక్స్ కాపీ ఒప్పుకోరు, అటెస్టెడ్ జిరాక్స్ కాపీ ఒప్పుకుంటారు. ఒక గజెటెడ్ ఆఫీసర్ ఆ ఒరిజినల్ చూసి కాపీ, జిరాక్స్ కాపీ మీద అటెస్టెడ్ అని తన సిగ్నేచర్ గ్రీనింగ్తో చేసి స్టాంప్ వేస్తాడు. It's called attested copy. The who a man attested to you. మీరు గుర్తించి ఒప్పుకోవటం కొరకు ఒక మనిషిని మీ ముందు పెట్టాడు. The same God in human form, in flesh. The same God in human form as a flesh. God attested Jesus before them. వాళ్ళ ముందు దేవుడు యేసును పెట్టాడు. The true copy and the xerox copy of God himself. పరిశుద్ధుడైన పౌలు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువును గురించి రాసినప్పుడు ఇవే మాటలు రాశాడు. చదువుతా. యేసుక్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సు. యేసుక్రీస్తు దేవుని మహిమ యొక్క తేజస్సు. ఇంగ్లీష్లో అన్నాడు, He is the radiance of the glory of God. Glory of God and the radiance of the glory. తేజస్సు అన్నాడు. అంటే చూడండి, మనకి కొన్ని పిక్చర్స్లో, బొమ్మల్లో ఎవరైనా దేవుడి బొమ్మ అట్లా వేసినప్పుడు తల చుట్టూత ఒక వెలుగు ఉండేటట్లు వేస్తారే, అది రేడియన్స్ ఆఫ్ గ్లోరీ అంటే అది. అంటే ఇన్విజిబుల్ గాడ్, కనబడని దేవునికి విజిబుల్ రేడియన్స్, కనపడేటట్లు వచ్చిన మహిమ యేసుక్రీస్తు అన్నాడు. కనుక యేసును చూస్తే మనకేమర్థం అవుతుందంటే radiance of the glory of God, దేవుని యొక్క మహిమ కనబడుతుంది యేసుక్రీస్తులో. ఇంకో మాట అన్నాడు, ఆయన తత్వము యొక్క మూర్తిమంతత్వమునై ఉన్నాడు అన్నాడు. తత్వము యొక్క మూర్తిమంతము, మూర్తిమంతము అంటే ఏంటో చూద్దాం. And the exact print of his nature. Wow! తత్వము, దైవతత్వము యొక్క మూర్తిమంతము. మూర్తిమంతము అంటే xerox copy. Exact imprint of his nature. Imprint, just like God. What a great thing it is. నేను ఇప్పుడు చెప్తుంది ఒక థియలాజికల్ ప్రసంగం, వేదాంతపరమైనటువంటి వర్తమానం ఇప్పుడు నేను చెబుతాను. యేసుక్రీస్తు ఎవరు అంటే ఎగ్జాక్ట్ ఇంప్రింట్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క తత్వము యొక్క మూర్తిమంతము. యేసుక్రీస్తు ఎవరు అనంటే the radiance of the glory of God. Excellent. తర్వాత మనం చూస్తే తన మహత్తు గల మాట చేత, తన మహత్తు గల మాట చేత, the word of his power. యేసు మాటలో ఏముందో తెలుసా? The power of God, దేవుని శక్తి ఉంది. The word of his power, the word which has the power of God. దేవుని శక్తి ఉంది యేసుక్రీస్తులో. యేసుక్రీస్తు మాటలో దేవుని శక్తి ఉంది. లాజరు బయటికి రా, వచ్చేసాడు, వచ్చేసాడు. ఆయన ఏదంటే అది అయిపోయింది. అటువంటి గొప్ప శక్తి చేత యేసుక్రీస్తును మీ మధ్యన కనుపరిచెను. God attested, a man attested before you. దేవుడు తన వంటి ఒక మనుష్యుణ్ణి మీ ముందుంచాడు అన్నాడు. ఏమిటండి ఇవాళ సంఘాలలో దైవ సేవకులు ఇవి చెప్పటం లేదు, టీవీలలో వాక్యోపదేశకులు ఇది చెప్పటం లేదండి. ఏం చెబుతున్నారండి? ఎక్కడో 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 ఏమో చెప్పేస్తున్నారు. The best నేను అనుకుంటానండి, ఒకవేళ ఈ పీరియడ్లో నేను చెప్పే వాక్యాలు నాకు ప్రమాదమేమో నా ఉనికి, అందుకు దేవుడు నన్ను ఈ పేమెంట్ ఛానల్స్లో తీసేస్తున్నాడేమో అనిపిస్తుంది. నా తర్వాత తరానికి నా యొక్క వాక్యోపదేశాలు ఉంచుతాడా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ మనం చెప్పకపోతే ఎట్లా పాస్ ఆన్ అవుతుంది ఈ మెసేజ్ నెక్స్ట్ జనరేషన్కి? Who will take this message to other generation? Please tell me. దేవుడు యేసుక్రీస్తే. The New Testament revealed God in Jesus. ఇది మనం చెప్పకపోతే అన్యాయం చేసిన అవుతాం ప్రజలు. ప్రజలు దేవుని యందు ఆనందించి సంబంధం కలిగి సహవాసం కలిగి తమ జీవితాలు మార్చుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేటట్లుగా ప్రజలు వెళ్లకుండా మనం చేసిన వాళ్ళు అవుతాం ఈ సత్యాలు చెప్పకపోతే. థియాలజియన్స్ కూడాను సరిగా చెప్పటం లేదు, వాక్యం ఎరిగిన వారు కూడాను చెప్పటం లేదు. ఎటువంటి విచిత్రం ఇది చూడండి. యోహాను దేవుని యొక్క దాసుడు అపోస్తుల కార్యముల గ్రంథంలో లూకా భక్తుడు రాస్తున్న మాటలు మనం చూస్తే అదే ఆశ్చర్యం కలుగుతుంది. యేసుక్రీస్తుని ఎట్లా చేశాడట? అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక క్రియలు మీ మధ్యన చేయించాడు. చేయించాడు. యేసు చేశాడని రాయలా, చేయించాడు. అర్థమవుతుందా? దేవుడు చేయించాడు. చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచాడు. బీయింగ్ అండ్ డూయింగ్. మత్తయి 3:17 ఏమని చెప్పాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఎక్కడ? బాప్తిస్మ సమయంలో. అప్పటికి యేసు పరిచర్య ప్రారంభించలేదు, ఒక అద్భుతం కూడా చేయలేదు. మరి దేని యందు ఆనందిస్తున్నాడు తండ్రి? ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ యందు. నేను చెబుతాను వినండి, నాకు దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. మా నాన్నగారు ఎక్కువ అసోసియేట్ అవుతాడు వాళ్ళతో, నేను చాలా తక్కువ అసోసియేట్ అవుతాను. ఫోన్స్లో మాట్లాడినా very limited time I give to them. వస్తారు నాతో ఇంట్లో ఉన్నప్పుడు, పాఠశాలల నుంచి వచ్చినప్పుడు we spend together our time, but we don't much interact. మా ఫాదర్ ఎక్కువ ఇంటరాక్ట్ అవుతాడు. ఆయన నన్ను పిలిచి చెప్పాడు ఒక రోజున, దేవుడు నీకు మంచి కుమారులను ఇచ్చాడు, వాళ్ళు ఇంకా ఏమీ చదవలేదు, పూర్తవలేదు, ఉద్యోగాలు మొదలెట్టలేదు, డబ్బు సంపాదించలేదు, గొప్ప కార్యాలు ఏం చేయలేదు. But my father told me, మా నాన్న చెప్పాడు, they are very good and make you happy. నువ్వు సంతోషించాలి, ఎందుకంటే they are the people, they are the children of integrity. యథార్థత కలిగిన బిడ్డలను దేవుడు నీకు ఇచ్చాడు రా, సంతోషించన్నాడు. మా నాన్న నాకు తెలివితేటలు కలిగిన కుమారుని ఇచ్చాడు రా, ఆనందించు. డబ్బు బాగా ఆర్జించగలిగిన జ్ఞానం గలవాడిని ఇచ్చాడు, ఆనందించు అనలా. The truthful children, integrity కలిగిన బిడ్డలు నీకు ఇవ్వబడ్డారు. You are so lucky, నువ్వు చాలా మంచి అదృష్టవంతుడురా అని చెప్పాడు. Being and doing, what is important? God looks at your being. నువ్వేమై ఉన్నావో చూస్తున్నాడు. మీకు విషయం చెప్పనా, నేను చేసింది ఏమీ లేదు దేవుని సేవలో, జీరో. కానీ but my being is pleasing to God. నేను ఇవాళ ఇంతగా ఆశీర్వదించబడటానికి కారణం, ఇండియాలో ఒక ఇండియన్ బిషప్స్ కౌన్సిల్ ఎస్టాబ్లిష్ చేసి తెలుగు వాళ్ళల్లోనే మోర్ దాన్ 150 బిషప్స్తోని పనిచేయటం అంటే, do you think it is a small thing? No. మరి నాకు ఆ భాగ్యం ఇచ్చాడు కదా, నేనేం చేశానండి? ఒక్కొక్క బిషప్ గారు చేసిన పనులు, సాధించిన గొప్ప కార్యాలు, వారి యొక్క సంఘాలు, వారి సంస్థలు, వారి విధానాలు చూస్తే నేను అట్టడుగున ఎక్కడో ఉన్నవాడిని వాళ్ళతో పోల్చుకుంటే. You can't believe, నేను వరల్డ్ కింగ్ అనే టైటిల్తో దీవించబడ్డాను. మొన్న 13వ తారీఖున వరల్డ్ రికార్డ్స్ యూనియన్ వాళ్ళు వరల్డ్ కింగ్ అని ఇచ్చారు టైటిల్. నేను ఇంటికి వచ్చేటప్పటికి నా ఇంటికి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి జప్తు నోటీస్ ఇచ్చారు. కరెంటు బిల్లోడు వచ్చి కరెంటు బీకేయటానికి కూర్చున్నాడు. టెలిఫోన్ వాడు వచ్చి తీసేశాడు. మోటార్ బైక్ ఇన్స్టాల్మెంట్ వాడు వచ్చి నువ్వు కట్టలేదు బండి తీసుకెళ్తాను అన్నాడు. నేను వరల్డ్ కింగ్ ఏంటండి? But they gave me the title. 8 countries top representatives called as the World Records Union honored me with the title World King, but I am a man of failure in finances. Right?
It is the being which pleases God. దేవుణ్ణి సంతోషపెట్టింది ఏమిటో తెలిసినా, నేనేమై ఉన్నానో అది సంతోషపెడతాను. నేను ఎక్కడ దుఃఖపడుతున్నానో అది దేవుణ్ణి సంతోషపెట్టింది. నేను ఎక్కడ ఆలోచిస్తున్నానో అది దేవుణ్ణి సంతోషపెట్టింది. నేను నా దేశాన్ని అంత ప్రేమించానో అది దేవుణ్ణి సంతోషపెట్టింది. నా క్రైస్తవుడిలో ఉద్యోగం లేనోడు ఉండకూడదు అనుకున్నాను, అది దేవుణ్ణి సంతోషపెట్టింది. నేను క్రైస్తవుడు క్రీస్తుకు మహిమ తెచ్చేటట్లు నేను చేయాలనుకున్నానే, అది దేవుణ్ణి సంతోషపెట్టింది. Even I did not start any work till today, but God pleased in me. ఒక్క యేసు విషయంలోనే కాదండి, మన విషయంలో కూడాను God pleases by our being. దేవుడు మన యొక్క ఇన్నర్ మ్యాన్ని బట్టి సంతోషపడతాడు, not of our outer man. నీకెంత ధనం ఉంది, నీకెంత బలం ఉంది, నీకెంత కులం ఉంది, నీకెంత కారు ఉంది, నీకెంత డబ్బు ఉంది, నువ్వెంత విలాసవంతంగా ఉన్నావు. God never looks all those things, my friends. దేవుడు ఏం చూడడండి. ఇశ్రాయేలు జనాంగం అరణ్యములో నడిచొస్తుంటే చెప్పులు సరిగా లేవు, బట్టలు సరిగా లేవు, తిండి సరిగా లేదు, ఏముంది ఒక్క మన్నా తప్ప ఏం లేదు వాళ్ళకి. ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, నిన్ను పోలిన వాడు ఎవడన్నాడు. It is true my friends. నేను ఇప్పటికి చెప్తాను, నాకంటే భాగ్యవంతుడు లేడు. ఈ రికార్డింగ్ చేస్తున్నాను కదా, అర్ధగంట రికార్డింగ్లో మధ్యలో నాకు ఫోన్ వచ్చి బ్రేక్ అయిపోయింది రికార్డింగ్. నాకు స్టూడియో లేదు, 7000 ప్రసంగాలు చేశాను. ఆ బ్రేక్లో నేను ఒక సేవకుడికి చెప్పాను, నువ్వు నన్ను టచ్ చేయలేనంత ఎత్తుకు తీసుకెళ్తాడు దేవుడు అని చెప్పాను. అర్థమవుతుందా? కనుక దేవుడు నాకేమిచ్చాడనే దాని మీద I never focused on that. నేను దేవుని కొరకు ఎట్లా బ్రతుకుతున్నాననే దాని మీదే నేను ఫోకస్ చేశాను. నేను మనవి చేస్తున్నాను, యేసును ఎలా ఇచ్చాడట? తన వలన మెప్పు పొందిన వానిగా. I don't want to please people. మా నాన్నను, నా భార్యను, నా బిడ్డలను, నా ఫ్రెండ్స్ను, నా అనుచరులను, నా సహచరులను ప్లీజ్ చేయటానికి ఎప్పుడు ప్రయత్నించలేదే, అది దేవునికి నచ్చింది.
చూడండి మిత్రులారా, దేవుని వలన మెప్పు పొందిన వానిగా ఉండాలి మనం. మనుషుల చేత కాదు, మనుషుల సన్మానము చేత కాదు, మనుషుల పొగడ్త చేత కాదు, మనుషుల యొక్క కానుకల చేత కాదు. ఇవన్నీ ఉట్టిదే, ఇవన్నీ తాత్కాలికమే. కానీ దేవుని చేత మెప్పు పొందుట నీకు భాగ్యము. నా భాగ్య కారణం అదే. ఈ మాట ఏమని రాస్తున్నాడంటే, this Jesus 22 వచ్చిన అంటాడు, through him in your midst as you yourselves know this. ఇది మన with God mighty works and wonders, the signs that God did through him in midst, as you yourself knew this, and hear this word, Jesus of Nazareth, a man attested to you the God with mighty works and wonders and the signs. దేవుని వలన మెప్పు పొందిన వానిగా మనం ఉండాలి. నేను ముగిస్తానండి, టైం అయిపోయింది. నేను ఎక్కడ ప్రారంభించాలనుకున్నానో అక్కడికి ఇంకా రాలేదు. 23 చెప్పాలనుకున్నాను, 22 దగ్గరే నా టైం అయిపోయింది. ఇదేనండి నన్ను బతికిస్తోంది. నన్ను బ్రతికిస్తుంది ఆహారం కాదు. The passion for the scripture and the passion for teaching make me to live. లేక నాకు బ్రతకటంలో మీనింగ్ లేదని ఉంది నా వరకు. స్నేహితులారా, యేసు మనకు అనుగ్రహించబడ్డాడు. దేవుడు నరుడికి అనుగ్రహించబడ్డాడు. ఈ ట్రూత్ ఇండియా అంతా తెలియాలి. అట్టి కృప దేవుడిచ్చిన గాక. ఆమెన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. అద్భుత వాక్యం ఇచ్చారు, కృప ఇచ్చారు, వందనాలు. యేసు నామమున స్తుతిస్తున్నాను. ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైండును గాక. ఆమెన్.